జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మన మాజీ ఐఏఎస్ ఆఫీసర్ ఆకునూరు మురళి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన వినోదరావు సార్ అన్నగారికి, మన మల్లయ్య సార్ గారికి, అదేవిధంగా రంగసాయి భట్ గురప్ప సార్, TSF బృందాన్ని అందరికీ కూడా ప్రత్యేక ప్రత్యేకమైన సామాజిక ఉద్యమాన్ని తెలియజేస్తున్నాను. ఈరోజు తెలంగాణ స్టూడెంట్ ఫెడరేషన్ ఏర్పాటు చేసి పది సంవత్సరాలు పూర్తయింది. ఇదే అంబేద్కర్ జయంతి రోజు మేమందరం అప్పుడు ఏదైతే బహుజనవాదం, అంబేద్కర్, పూలే, కాన్సీరామ్ ఫిలాసఫీలో పనిచేసిన అందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో మనం ఏం చేయాలి, దేశ రాజకీయాల్లో మన క్రియాశీలక పాత్ర లేకపోయినా కూడా తెలంగాణ రాష్ట్రంలో మన సమాజానికి, మన జాతికి కాంట్రిబ్యూషన్ ఏంటని మేమందరం కూర్చొని మన యొక్క ఐడియాలజీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీని మనకు వచ్చే నెక్స్ట్ వచ్చే జనరేషన్ పిల్లలకి అందించడమే మన లక్ష్యం అనుకొని మేము ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మాకు చాలా మంది పిల్లలు, దాదాపు ఒక రెండు మూడు వందల మంది పిల్లలు ఒక అంబేద్కరిస్టులుగా ఈ సంఘం తయారు చేసింది. వాళ్ళు మాకు సారూప్యతగా ఎక్కడున్నా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని, పూలే కాన్సెప్ట్ను, కాన్సీరామ్ పని విధానాన్ని పనిచేయడంలో వాళ్ళు దిట్టగా తయారైనారు. మేము ఇంకా ముందు కూడా ఈ సంఘం ముందు కూడా అలాంటి ఒక ఒక ఫోర్స్ను తయారు చేస్తూ ముందుకు పోతుంది. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సమతా సైనిక్ దళ్ పెట్టి ఎట్లయితే భావాజాలన్నీ భావవ్యాప్తి చేసిండో అదేవిధంగా ఆ భావజాలాన్ని భావవ్యాప్తి చేసే పనిలో మేము అందరం ఉన్నాం. అదేవిధంగా అదే కాకుండా జరుగుతున్నటువంటి సమకాలీన రాజకీయాల్లో మన పాత్ర లేకపోతే మన సిద్ధాంతానికి, మన యొక్క ఐడియాలజీకి అర్థం ఉండదు. కాబట్టి సమకాలీన రాజకీయాల్లో అవలింపు చేసుకుంటూ ఆ రాజకీయాల క్రియాశీలక పాత్ర కాకుండా మన పాత్ర పోషించుకుంటూ మనం ముందుకు పోతున్నాం. చూస్తున్నాం ఈ రాజకీయాల్లో అత్యంత ప్రమాదకర కరంలో మనం ఉన్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని కూని చేసి భారత రాజ్యాంగాన్ని మార్చే పరిస్థితుల్లో ఈ దేశ పరిపాలనను పాలకులు ఉన్నారు. మరి వాళ్ళని పసిగట్టాల్సిన అవసరం, బాధ్యత మన భుజాలపైన ఉంది. ఎందుకంటే మన భారతదేశంలో చూసుకున్నటువంటి రాజ్యాంగం ఇప్పుడు భారత రాజ్యాంగం అమలైన కాంచి ఈ రాజ్యాంగం వల్లే మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కుల వల్లనే మన ప్రయోజకులై ఇక్కడ విద్యను అభ్యసించి ఒక రీసెర్చ్ కాల్ కాకుండా ఒక గౌరవప్రదమైన హోదాలో ఉన్నాం. ఆ రిజర్వేషన్లో అవకాశాలు లేకపోతే మనం ఎక్కడో ఉండేవాళ్ళం. కాబట్టి ఆ రిజర్వేషన్ సిస్టాన్ని కూడా కన్ఫ్యూజ్ చేసి తీసే పరిస్థితుల్లో ఈ అగ్రవర్ణ పార్టీలు, ఈ యొక్క మనువాద పార్టీలు ఉన్నాయి. మనం ఈ సమయంలో స్పందించకపోతే జరగాల్సిన నష్టం ముందు మన తరాలకు అందరికీ జరుగుతుంది. కాబట్టి మన మన యొక్క వాళ్ళ యొక్క చేస్తున్నటువంటి ఎత్తుగడల్ని మనం పసిగట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం, ఫస్ట్ మొదటిసారిగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాగానే మొట్టమొదటిసారి ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవుల దాడులు చేసి వాళ్ళ హక్కును హరించింది. అదేవిధంగా నెక్స్ట్ సెకండ్ సారి అధికారం రాగానే ముస్లింల యొక్క హక్కులను తీసేసి వాళ్ళ యొక్క మత విధానంలోకి పోయి తలాక్ అనే కొన్ని కొన్ని బలమైనటువంటి హక్కులను తీసేసి వాళ్ళని హరించింది. నేడు నెక్స్ట్ అధికారంలోకి వస్తే ఏదైతే మన ప్రభుత్వ Government Indian Act nineteen thirty five ఉందో, ఆ నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ లో ఉన్నటువంటి ప్రధాన అంశాలు కూడా తీసేసి మనం నిర్వీర్యం చేసే పరిస్థితి మనకు ఉంది. కాబట్టి ఇలాంటి విషయాల పట్ల మనం అందరం కూడా ఏకం కావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు లౌకిక అనే పదం తీస్తే మనకు సెక్యులర్ గా శ్రీ జై శ్రీరామ్ అని తిరగాల్సి వస్తుంది. అదేవిధంగా ఏదైతే ఈ రోజు మైక్ పట్టి మాట్లాడుతున్నో ఆ యొక్క హక్కు, భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు తీసేస్తే మనం బయట మాట్లాడకుండా ఇది. ఇలాంటి రెండు తీసేస్తాను. భారత రాజ్యాంగాన్ని మార్చాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇలాంటి మీద దృష్టి పెట్టిర్రు. వాళ్ళకి నాలుగు వందల మెజార్టీ వస్తే మాత్రం ఆ రెండు తీసేస్తారు. మనది ఇక భవిష్యత్తు అంటే కి- కి- మన రెండు వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు ఎట్లా బతికిరో అట్లా బతకాల్సి వస్తుంది. కానీ జాగ్రత్తగా ఉండి మనందరం కూడా మన యొక్క లౌకిక శక్తులను ఏకం చేసి, ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యవాదులను ఏకం చేసి, మనందరూ ఉన్నటువంటి సారిపోతే చిన్న చిన్న విషయాలు కాకుండా మన యొక్క ఒక పెద్ద కాన్సెప్ట్ కోసం మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాను. ఈ యొక్క సభాధ్యక్షులు మురికి కూడా నా యొక్క ఉద్యమం తెలియజేస్తున్నాను. Thank you. జై భీమ్.
Thank you.